CM voice Nandam, Tirupati జిల్లా కూతవేటు దూరంలో తిరుపతి. ఇది కరకంబాడి గ్రామం. ఈ గ్రామం ZP high school దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ పోలింగ్ బూత్ ఉంది. మామూలుగా ఇప్పటికే పోలింగ్ ప్రారంభమయ్యి 3 గంటల సేపు పైగా అయిపోయింది. ఈ పరిస్థితుల్లో పోలింగ్ చాలా వేగంగా, చాలా ఎక్కువ మంది జనంతో మొత్తం కిక్కిరిసిపోతోంది లోపల. మీకు తెలిసి గ్రామం యొక్క ప్రాధాన్యత తెలుసు. ఎందుకంటే గత 2-3 నెలలకు ముందు చాలా పెద్ద ఎత్తున పోరాటం జరిగింది ఈ గ్రామంలోనే. మొత్తం ప్రజలందరూ కూడా ఇండ్ల స్థలాల కోసం, మనకు తెలుసు, ఈ రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారు 22 లక్షలకు పైగా ఇండ్లు ఇచ్చారు అని చెప్పి ఇచ్చారు. అదేవిధంగా జగనన్న ఇండ్లు కట్టించారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. వాస్తవంగా కూడా కొన్ని ఇండ్లు కట్టించారు. అయితే పట్టాలు ఇచ్చేసినారు కానీ వాళ్ళకి స్థలాలు చూపించలేదని చెప్పి ఆరోపిస్తూ ఇక్కడ ఎర్రగుట్ట మీద పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పోరాటం చేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ రోజే ప్రజలందరూ కూడా ప్రతిజ్ఞ పూనారు. మొత్తం మీద దీని మీద పెద్ద పోరాటం చేస్తామని చెప్పి చెప్పుకొచ్చారు. ఈ పరిస్థితుల్లో మనం ఈ పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చాం. ప్రజలందరూ కూడా మొత్తం తెల్లారి నుండే, ఉదయం నుండే పెద్ద ఎత్తున పోగి ఓట్లు వేయడం ప్రారంభించారు. 6 గంటల నుండే గుంపులు గుంపులుగా చేరారు. 7 గంటలకి ప్రారంభమైంది. అయితే ఈ రాష్ట్రంలో మొదటి నుండి విభజన హామీలు అమలు కాలేదని, ప్రత్యేక హోదా రాలేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్లో నిరసన వ్యక్తమవుతూ వచ్చింది. అయినా కానీ ఇక్కడుండే ప్రధాన రాజకీయ పార్టీలు ఈ విషయాన్ని మరుగుపరిచి కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఈ పరిస్థితుల్లో గతంలో ఇచ్చిన హామీలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు మనకు ఉన్నాయి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు, అదేవిధంగా రైతులకు సంబంధించిన MSP, common minimum price సంబంధించి ఇట్లా ఇవి ఏవి కూడా అమలు కాలేదని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఎన్నికలు వచ్చాయి మనకి. పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా నిరసన వ్యక్తం అవుతుందా లేదా, ప్రజల్లో ఉన్న అసంతృప్తి వ్యక్తమవుతుందా లేదా, ప్రలోభాలు పై చేయి సాధిస్తుందా అనేది మనం చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ప్రలోభాలు చాలా పెద్ద ఎత్తున, నేను అవన్నీ చెప్పకూడదు కానీ చాలా పెద్ద ఎత్తున ప్రలోభాల పర్వం మాత్రం నడిచిందని చెప్పి చెప్పక తప్పదు. ఏదేమైనా కానీ ప్రజలు దీన్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఓటింగ్ లో పాల్గొంటారని మాత్రం అనిపిస్తుంది. ఎందుకంటే మొదటే వాళ్ళు నిర్ణయించుకున్నారు, ప్రజలు ఎవరికి ఓటేయాలనేది నిర్ణయించుకున్నారు. ఎంత ప్రలోభాలకు గురి చేసినా కొంతమంది ఎటువంటి పరిస్థితుల్లో లొంగేది ఉండదు. వాళ్ళు నిర్ణయించుకునేది నిర్ణయించుకున్నట్టే ఓటింగ్ వేయడం అనేది జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రజలు చైతన్యపూర్వకంగా వ్యవహరిస్తారా, వ్యవహరించరా అనేది మాత్రం మనం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం మాత్రం మన రాష్ట్రానికి సంబంధించి విభజన హామీలు అమలు చేయలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, కడప ఉక్కు రాలేదు, ఆ పోలవరం పూర్తి కాలేదు, ఇట్లా అనేక విషయాలు ఉండంగానే ఈ మధ్య కాలంలో ఎలక్ట్రల్ బాండ్స్ విషయం బయటపడింది. ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు చేతులు తడిపేసే కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప. కాబట్టి ఈ పరిస్థితుల్లో దాదాపు 16,000 కోట్ల రూపాయలు ఆ రాజకీయ పార్టీలకు చేరిపోయింది అని చెప్పి, అందులో అధికారంలో ఉన్న ఆ కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీకి దాదాపు 8,000 కోట్ల రూపాయలు చేరింది అని చెప్పి పత్రికల్లో, టీవీల్లో వచ్చింది. ఈ పరిస్థితుల్లో జనం యొక్క ఆలోచన ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఎట్లా ఉంటది ఏమనేది చూడొచ్చు. మనం మొత్తం పెద్ద ఎత్తున ఉదయం నుండే గుంపులు గుంపులుగా చేరున్నారు. ఈ ఇక్కడ 2 బూతులు ఉన్నట్లున్నాయి. ఆ మొత్తం మీద వందలాది మంది ఈ పంచాయతీలో అన్ని ప్రాంతాల్లో, ఇట్లా కరకంబాడిలో గ్రామంలో గాని, ఆ పక్క దొడ్లమెట్లో గాని, అట్లా తారక రామానగర్ లో కూడా వందల మంది గుమికూడున్నారు. ఈ పరిస్థితుల్లో మొత్తం ఆ ప్రజల యొక్క ఆలోచన విధానం, ఇది ఒక చిన్న, ఈ పంచాయతీ అంటేనే ఒక చిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లాగా ఉంటుంది. ఎందుకంటే ఈ పంచాయతీలో అన్ని జిల్లాల ప్రజలు ఇక్కడ కేంద్రీకరించి ఉండడం అనేది జరుగుతుంది. ఈ ప్రాంత పక్కనే తిరుపతి ఉండడం వల్ల ఇక్కడ అన్ని జిల్లాల వాళ్ళు ఇక్కడికి రావడం, కూలి పని చేసుకోవడం, ఈ తారక రామానగరు చుట్టుపక్కల పల్లెల్లో కాపురం ఉండడం, ఇక్కడ పక్కనే అమర్ రాజా ఉండడం, ఇవన్నీ వీటి ఫలితంగా ఈ చూసేదానికి గతంలో చాలా చిన్న పంచాయతీగా ఉండింది. ఈ రోజు చాలా పెద్ద పంచాయతీ అయింది. ఓటింగ్ శాతం కూడా దాదాపు ఈ పంచాయతీలోనే దాదాపు 9,000 నుండి 10,000 ఓట్లు దాకా ఉన్నాయనేది ఆ ప్రచారం ఉంది. ఈ పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క పంచాయతీ మీద కేంద్రీకరించి వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రజల యొక్క ఆలోచన నేను ముందే అనుకున్నట్టుగా ప్రజల పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఇక్కడ 2-3 అంశాలు నేను చెప్పాను. ఇక్కడ ఇళ్ల స్థలాల విషయంలో ప్రజలకి ద్రోహం జరిగింది. వాళ్ళకి స్థలాలు కేటాయించి స్థలం చూపించలేదు, పక్కా ఇండ్లు నిర్మించ చేయలేదు. అదేవిధంగా విభజన హామీలు అమలు కాలేదు, ఆ ప్రత్యేక హోదా రాలేదు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య చాలా తీవ్రతరమైంది. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇప్పటికి 20 కోట్ల ఉద్యోగాలు వచ్చి ఉండాలి. అట్లాంటివి ఏమీ జరగలేదు. ప్రజల యొక్క చైతన్యానికి గీటురాయిగా ఉండబోతుంది అని నేను ముందే చెప్పాను. కాబట్టి మనం చూడాలి ప్రజల యొక్క ఓటింగ్ సరళి ఎట్లా ఉండబోతుంది అనేది మాత్రం ఈ యొక్క ఎన్నికల్లో వాళ్ళ యొక్క చైతన్యానికి గీటురాయిగా ఉండబోతుంది. కాబట్టి మీరు ఓటేసేటప్పుడు మాత్రం ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రతి ఒక్కరు ఓటేయండి. అదేవిధంగా ఆ ఓటేసేటప్పుడు మన ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించే పద్ధతుల్లో ఓటేయాలని మాత్రం ఈ కామన్ మ్యాన్ మీకు అందరికీ చెప్పుకొస్తున్నారు. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.